मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
मोदी तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
Modi, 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 Modi. Congress party, Congress party. Rahul Gandhi, Rahul Gandhi, Rahul Gandhi. Modi तेरी तानाशाही
नहीं चलेगी, नहीं चलेगी।
NSUI, NSUI, Congress party,
Rahul Gandhi
Revanth అన్న గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం.
नरेंद्र मोदी शर्म करो,
शर्म करो, शर्म करो।
नरेंद्र मोदी शर्म करो,
शर्म करो, शर्म करो।
शर्म नहीं तो डूब मरो,
डूब मरो, डूब मरो।
नरेंद्र मोदी शर्म करो,
शर्म करो, शर्म करो।
नरेंद्र मोदी हाय हाय,
हाय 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 हाय।
नरेंद्र मोदी हाय हाय,
हाय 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 हाय।
कांग्रेस पार्टी, कांग्रेस पार्टी, रेवंत रेड्डी, रेवंत रेड्डी, रेवंत रेड्डी, कांग्रेस पार्टी, कांग्रेस यूआई, कांग्रेस यूआई।
దేశంలోనే అగ్రనేత అయినటువంటి రాహుల్ గాంధీ గారు దేశం కోసం అనుసృతం వాళ్ళ ఫ్యామిలీ త్యాగాలు చేసినటువంటి మరవలేనిటువంటి చరిత్ర. కానీ ఈరోజు బీజేపీ నాయకులు మత కొల్లాలు చేస్తూ, మత రెచ్చగొడుతూ ఈరోజు రాజకీయాలు చేస్తున్నటువంటి పార్టీ ఏదైనా ఉందంటే అది కేవలం బీజేపీ పార్టీ అని చెప్పి ప్రతి ఒక్కరు కూడా గమనిస్తా ఉన్నారు. ఈరోజు ప్రతి ఒక్క కులాన్ని, మతాన్ని గౌరవిస్తూ ఈరోజు ఉన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అందులో భాగంగా ఈరోజు రాహుల్ గాంధీ గారు ప్రతిపక్ష నేతగా బీజేపీ పార్టీకి అడిగినటువంటి ప్రశ్నలు చెప్పలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఈరోజు బీజేపీ పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి స్కాములు, కానీ ఈరోజు ప్రతిపక్షంలో పార్లమెంట్లో రాహుల్ గాంధీ గారు అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానం లేక ఈరోజు ఏదో ఒక కులాన్ని అడ్డు పెట్టుకొని ఈరోజు సిక్కుల పేర్లతో ఈరోజు వాళ్ళు ఉన్నటువంటి సెంట్రల్ మినిస్టర్ ఒక రవనీత్ బిట్ అయినటువంటి ఉగ్రవాదులు అని చెప్పి ఈరోజు మాట్లాడడం మీరు చాలా సిగ్గుచేటు. అదేవిధంగా ఈరోజు సెంట్రల్ మినిస్టర్లో ఉన్నటువంటి ప్రతిపక్ష నేత బీజేపీ తద్వీర్ సింగ్ అనేటువంటి వారు ఈరోజు ఇందిరాగాంధీ వాళ్ళ నానమ్మకు పట్టిన గతే మీకు పడతాయని చెప్పి అనడం చాలా సిగ్గుచేటు. ఆ రోజు దేశం కోసం ప్రాణ త్యాగాలు ఇచ్చినటువంటి వారు వాళ్ళ ఇందిరాగాంధీ గారు. వాళ్ళ రాజీవ్ గాంధీ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ వారు ఈరోజు దేశం కోసం ప్రాణాలను అర్పించినారు. అదేవిధంగా మీరు కూడా హింసలో పాల్గొంటారని చెప్పి ఈరోజు హెచ్చరించడం, ప్రతిపక్ష నేతని హెచ్చరించడం కూడా ఈరోజు చాలా అవమానంగా మేము భావిస్తా ఉన్నాం. అదేవిధంగా మా ఎన్ఎస్ఐ కానీ యువజన నాయకులు కానీ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు క్రమశిక్షణతో ఈరోజు ఉన్నాం కాబట్టి ఈరోజు మీ యొక్క బీజేపీ వాళ్ళు ఇంకా ఈరోజు బతుకున్నారు. లేని పక్షంలో మేము కూడా మీలాగానే హెచ్చరించినట్టయితే మీ ఇంట్లో ముట్టడించి మీ కేంద్ర మంత్రుల ఇంట్లో కూడా ముట్టడిస్తాం. ఎందుకంటే ఈరోజు ఉగ్రవాదులు అనడం కానీ, అదేవిధంగా ఈరోజు మీ నానమ్మకు పట్టినటువంటి గతే మీకు పడతా అనడం చాలా సిగ్గుచేటు. ఈరోజు ప్రజాక్షేత్రంలో ప్రజా నాయకులు ప్రశ్నిస్తారు. ప్రశ్నిస్తే ప్రతిపక్షంగా కూడా మీరు విమర్శిస్తే విమర్శ ప్రతి విమర్శంగా మాట్లాడుకోవాలి. కానీ ఈరోజు సిగ్గుచేటుగా ఈరోజు రాహుల్ గాంధీ గారి పైన మీరు ఒక నాలుక తీయించుకొని వస్తే 16 లక్షలు ఇస్తామని చెప్పి ఈరోజు శివసేన యొక్క నాయకులు అంటున్నారు. మీ శివసేన పార్టీనే ఈరోజు మహారాష్ట్రలో రెండు ముక్కలుగా చీల్చినటువంటి ఘనత మీకుంది. అలాంటిది మీకు సాధ్యమవుతుంది. కాబట్టి మీరు క్రమశిక్షణగా ఈరోజు ప్రజాప్రతినిధులను చూసి ప్రతి ఒక్కరు నేర్చుకునే వ్యవస్థగా ఉంటుంది. కాబట్టి ఖబర్దార్, మేము హెచ్చరిస్తా ఉన్నాం కాంగ్రెస్ పార్టీ ఎన్ఎస్ఐ తరఫున తక్షణమే క్షమాపణ చెప్పాలి. లేని పక్షంలో మీ యొక్క బీజేపీ మంత్రులను కూడా మేము ముట్టడిస్తామని చెప్పి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం.